విజయవాడ బందర్ రోడ్డు మీద మేము ఇప్పుడు 8 పీపుల్ ఉన్నామండి. 2 years back, 2 సంవత్సరాల ముందు విజయవాడకి నేను ఒక్కడిగా వచ్చాను. ఒక్క బోర్డు పట్టుకొని వచ్చాను. మధ్యన రోడ్డు మధ్యన నిలవబడి సువార్త ప్రకటిస్తూ ఉండగా, పత్రికలు పంచుతా, బోర్డు వాక్యం చూపిస్తూ ఉండగా, ఒక మతోన్మాదుడు మా దగ్గరికి వచ్చి గంటన్నర సతాయించి నా కాలర్ పట్టుకొని రోడ్డు మధ్యకి లాగి నా బోర్డుని కాళ్ళ కింద వేసి తొక్కి నన్ను వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి విజయవాడ వస్తే పొడి చేస్తామని చెప్పి నన్ను వదలడం జరిగింది. 2 సంవత్సరాలుగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, దేవునికి మొరపెడతా ఉన్నాము, మార్గములు సరళము చేయమని, రాజ్యమునకు ఆయన తలుపులు వైడ్ ఓపెన్ చేయమని. దేవుని మహాకృప వల్ల ఒకప్పుడు స్టాబింగ్ థ్రెట్, పొడవడానికి నాకు వార్నింగ్ ఇచ్చారు 2 సంవత్సరాల ముందు. కానీ ఈ రోజున శనివారము 8 మందిగా వచ్చి సువార్త నిరాటంకంగా బోర్డుల ద్వారా, బైబిల్ వాక్యము ద్వారా, పత్రికల ద్వారా సువార్తను కొన్ని వేల మందికి విజయవాడ సిటీలో చేయడానికి దేవుడు కృప చూపారు. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది, మేము దేవుని చిత్తమందు, దేవుని ప్లాన్ యందు, దేవుని ఇష్టము యందు ఉన్నాము. లేకపోతే 2 సంవత్సరాల తర్వాత మరొకసారి మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. మమ్మల్ని అప్పుడే పొడి చేసి ఉంటే కన్ను మూసేసేవాళ్ళమి. కానీ దేవుడు దాన్ని తలక్రిందలు చేశాడు. ఇదే వాక్యము, జీవము గల వాక్యము, దేవుని వాక్యము మనుషుల్ని మారుస్తుంది, ప్రాంతాల్ని మారుస్తుంది. ఒకరిగా ఉన్న వాళ్ళని 8 పీపుల్గా మల్టిప్లై చేసింది. By today's evening will be 10 people. 10 times God has multiplied the efforts. దేవుడు మీ అందరినీ కూడా అద్భుత రీతిగా రాబోయే దినములో ఒక ఒక రాజ్యానికి మార్గములాగా వాడుకుంటుంది. అందుకు మీరందరూ దేవునికి కనిపెట్టి ఉండండి. God bless you all. Thank you.
Amen.
Jesus loves you.
ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేని నీ కృపలేని క్షణము కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.